ఈ రోజు Commissioner Director School Education Hyderabad office ను ముందు మన ఊరు మనబడి కాంట్రాక్టర్లు తెలంగాణ అన్ని జిల్లాల నుంచి పెద్ద ఎత్తున పెండింగ్ బిల్లుల కోసం ఆఫీస్ ముందు ధర్నా చేయడం జరిగింది. గత ప్రభుత్వం 2022-23లో ప్రభుత్వ పాఠశాలలు కార్పొరేట్ స్కూళ్లకు దీటుగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం అభివృద్ధిలో భాగంగా శిథిలావస్థలో ఉన్న తరగతి గదులు గాని, dining hall, toilets, compound wall, electrician లో భాగంగా లైటింగ్, ఫ్యాన్స్ కార్పొరేట్ స్కూళ్లకి దీటుగా పనులు చేయడం జరిగింది. కాంట్రాక్టర్లందరూ కలిసి కమిషన్ డైరెక్టర్ ఈ నవీన్ నికోలస్ కి వినతి పత్రం ఇచ్చారు. ఇందులో మాజీ సర్పంచ్ ఊర రవీంద్రరావు మరియు తెలంగాణ అన్ని జిల్లాల కాంట్రాక్టర్స్ పాల్గొనడం జరిగింది.
ప్రభుత్వం వైఖరి, ప్రభుత్వం వైఖరి, ప్రభుత్వం వైఖరి, ప్రభుత్వం వైఖరి. చెల్లించాలి వెంటనే, చెల్లించాలి వెంటనే, చెల్లించాలి వెంటనే, చెల్లించాలి వెంటనే.
వైఖరి, వైఖరి, వైఖరి. పెండింగ్ బిల్లు వెంటనే, వెంటనే, బిల్లు వెంటనే. We want justice. We want justice. We want justice. స్పందించాలి కమిషనర్ గారు వెంటనే, కమిషనర్ గారు వెంటనే, కమిషనర్ గారు వెంటనే.
రావాలి, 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 రావాలి. ప్రభుత్వం వైఖరి, ప్రభుత్వం వైఖరి, ప్రభుత్వం వైఖరి, ప్రభుత్వం వైఖరి, ప్రభుత్వం వైఖరి, ప్రభుత్వం వైఖరి.
We want justice. We want justice. We want justice. We want justice.